పాత్రలో మరి దేశ ప్రజలను ఏకం చేయడానికి ఒకే ఒక నినాదం అదే వందే మాత్రం మరి పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో వందే మాత్రాన్ని రచించడం జరిగింది ఎనభై రెండవ సంవత్సరంలో దాన్ని ఆలపించడం జరిగింది మరి ఈ సందర్భంగా వందే మాత్ర గేయాన్ని ఆలపించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశ ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క నూట యాభై సంవత్సరాలు వందే మాత్ర గేయం దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలతో మరి వంద మంత్ర ప్రతిజ్ఞను డాక్టర్ వీర మురళీధారెడ్డి గారిని పలికించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను భారత్ మతాకి ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు ఎందుకంటే మనం స్వాతంత్రం రాకముందు నుంచే వందే మాత్ర నేషనల్ సాంగ్ను ఏర్పాటు చేసుకుని ఆలపిస్తున్నాం ఆ నూట యాభై సంవత్సరాల వందే మాతరం పునస్కరించుకొని ఈరోజు ప్రతి ఊరిలో ప్రతి పాఠశాలలో ఈ వందే మాతర గీతాన్ని మేము ఆలపిస్తున్నాం కొంచెం ప్రతి ఒక్కరే ఒక్కరి అయిపోతుంది అసలు గీతం ఒక జాతీయ భావాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అలాంటి ఈ వందే మాతరాన్ని భంగిం చెందిన చటర్జీ అని బెంగాల్ రచయిత రచించడం జరిగింది దీని రచించి కలకత్తా జాతీయ కాంగ్రెస్ సభలో ఆలపించడం జరిగింది కాబట్టి ఆ రోజు నుంచి ఇప్పటికి నూట యాభై సంవత్సరాలు కాబట్టి ప్రతి భారతీయుడు కూడా మనకు వాయువులను అర్పించిన స్వాతంత్ర సమరయోధులు అలాగే మన దేశానికి ఈ భారత గీతం చాలా మందిని ప్రేరణ తెచ్చింది అని మనం చెప్పుకోక తప్పదు కాబట్టి అందరూ కూడా ఇప్పుడున్నటువంటి భారతదేశ స్వేచ్ఛ వాతావరణాన్ని పోగొట్టుకోకుండా అందరూ ఆలోచించవలసిందిగా కోరుతూ అందరూ కూడా యావత్ కొన్ని ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా కోరుతూ ఈ అవకాశాన్ని మీరు అందరూ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను తర్వాత డాక్టర్ గారు తర్వాత మా పీడి సార్ మాట్లాడతారు అందరికీ నమస్కారం ఈ రోజు మనము ఈ కొడిదాల గ్రామం ప్రిన్సిపల్ మన హెడ్ మాస్టర్ లో శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన వందే మాతర గేయం యొక్క విశిష్టతను తెలుసుకోవడానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో ఈ యొక్క నవంబర్ ఏడో తారీఖు ఇరవై ఏదైతే ఉందో రోజు

తెలియజేస్తున్నాము అదే విధంగా ఈ గ్రామస్తులకు మరియు మన పాఠశాల ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు ఈ వందే మాత్ర అందరూ సార్ వాళ్ళు చెప్పారు అదే విధంగా మనకు స్వ అనేది ఉండాలి అంటే దేశంలో ఉన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు ఎంతో కష్టపడి బ్రిటిష్ వాళ్ళకి మన శిరపులు పోయిన కానీ ఖండించిన కానీ ఎంతో మంది జై భరత్ మాతాకి అని భరత్ మాతాకి అని ఎంతో మనము ఇవన్నీ స్మరించుకుంటున్నాం కాబట్టి ఎక్కువ సమయం లేదు ఈ అవకాశం ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు అనే శ్వాతో మనము ఒక ప్రతిజ్ఞ కూడా చేస్తా ఉన్నాము మన ఈ ప్రతిజ్ఞలో నేను నా పేరు చెప్పినప్పుడు మీరు మీ పేరు చెప్పండి సరేనా మీరు చేతులు ఈ విధంగా పెట్టుకోండి ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ ఫ్లాగ్ ఉన్నవాళ్ళు డిస్టర్బ్ కావద్దు ఫ్లాగ్ ఫ్లాగ్ ఇంపార్ మనకు డాక్టర్ వీర మురళీధర్ రెడ్డి కదా నేను మళ్ళీ మళ్ళీ ఒకసారి చెప్తాను నేను నాకే చెప్పుకుంటే నిర్మితూర్ లీడర్ అయితే నేను భరతమాత సేవ అభిమానము భరతమాత భరతఖండము అన్నదమ్ములు కలిసి ఉండాలి అదే విధంగా పర్యావరణ పరిరక్షణలో భాగంగా మనం ఈ ప్లాస్టిక్ వస్తువులను వినియోగించు తగ్గించుకొని మనము పర్యావరణానికి కూడా చెట్లు పెంచే కార్యక్రమం చెట్లకు నిదే కార్యక్రమం అన్ని చేయాలి మనం ఆ పర్యావరణ దినోత్సవం తెలుసు జూన్ ఐదో తారీఖు ఆ విధంగా మనం అన్ని చేసి భరతమాతకు ముందుకు తీసుకెళ్ళాలి భరతఖండాన్ని మనము మన ఏదైతే అని మన వస్తువుల మన వాడితేనే కదా మనకు మన ఉద్యోగాలు వేరే దేశాల్లో ఉన్నారు మన వాళ్ళు కాబట్టి ఈ విధంగా మన యొక్క స్వాతంత్ర యొక్క స్ఫూర్తిని ముందుకెళ్తూ ఒకసారి మరొకసారి నూట యాభై సంవత్సరం వందే మాత్ర శుభాకాంక్షలు మన పరిదాల గ్రామస్తులకు మరియు పిల్లలకు అందరికీ ఈ యొక్క అందరికీ పెద్దలకు గ్రామ పెద్దలకు పాఠశాల ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారం ధన్యవాదాలు థ్యాంక్ యూ డాక్టర్ గారు ముఖ్యంగా మరి అతిథి గారు చేసి పాల్గొన్నటువంటి రాచుపతి డాక్టర్ వీర మురళీధర గారికి మరి ముఖ్యంగా మరి ట్రాఫిక్ ఇబ్బంది కలిగించిన మరి ఓడిపట్టే వాహనదారులకు మరి సర్కిల్లో సహకరించినటువంటి ప్రతి దుకాణదారులకి కొలదేళ్ళ గ్రామ పెద్దలకు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ కూడా నూట యాభై వందే మాత్ర గే గేయ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను

ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల ముందుకు వెళ్ళాలని మరి భవిష్యత్తులో మీరు కూడా భారతదేశ నిర్మాణం కొరకు భారతదేశ అభివృద్ధి కొరకు పాటుపడాలని పడాలని మరొకసారి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు థ్యాంక్ యూ